ସୁରକ୍ଷା ଆମର ଦାବି। ଆମର ଦାବି, ଆମର ଦାବି। ବିଶ୍ୱ ସ୍ତରରେ ହିନ୍ଦୁ ସୁରକ୍ଷା ଆମର ଦାବି। ଆମର ଦାବି।
ତାହେଲେ ଆପଣମାନଙ୍କର ଭାଇ ଭଉଣୀ ଘରେ ଆଜି ରେପ୍ କରି ମର୍ଡର ହେବେ। ଆପଣମାନେ ଭଲ। ତେଣୁ ଏଇ ନେତାମାନଙ୍କୁ ମୁଁ ଚେତାବନୀ ଦେବାକୁ ଚାହୁଁଛୁ, ହିନ୍ଦୁମାନେ ଯଦି ବାରମ୍ବାର ହିନ୍ଦୁମାନଙ୍କୁ ଏହିଭଳି ଅତ୍ୟାଚାର କରିବ, ଏଭଳି ଆସେମ୍ବଲି ଆମଙ୍କ ବିରୁଦ୍ଧରେ ଯଦି ମନ୍ତବ୍ୟ ଦେବ, ତାହେଲେ ଆମେ
ଗୋହତ୍ୟା ବନ୍ଦ କର, ଗୋହତ୍ୟା ବନ୍ଦ କର, ଗୋହତ୍ୟା ବନ୍ଦ।
ବାହାର କରାଇବା ଆମର ଦାବି। ଗଜପତି ଜିଲ୍ଲାରୁ
ବାଂଲାଦେଶରେ ହିନ୍ଦୁ ସୁରକ୍ଷା ଆମର ଦାବି।
ଗଜପତି ଜିଲ୍ଲା କାହିଁକି ନା ପାରଳାଖେମୁଣ୍ଡିରେ ଅନୁପ୍ରବେଶକାରୀମାନେ, ରୋହିଙ୍ଗ୍ୟାମାନେ ଆସି ଏଠାରେ ବସବାସ କରୁଛନ୍ତି। ସେମାନଙ୍କୁ ଆଧାର କାର୍ଡ, ରେସନ କାର୍ଡ କିଏ ଦେଲା? ଆମର ସ୍ଥାୟୀ ବାସିନ୍ଦାମାନଙ୍କୁ ଆଜି ପର୍ଯ୍ୟନ୍ତ
ସୁରକ୍ଷା ଆମର ଦାବି। ବାଂଲାଦେଶ ହିନ୍ଦୁ ମୁସଲମାନ ସୁରକ୍ଷା ଆମର ଦାବି। ଗଜପତି ଜିଲ୍ଲାର ହିନ୍ଦୁ ମାନେ ଏକତ୍ରିତ ହୁଅ। ଗଜପତି ଜିଲ୍ଲାର ହିନ୍ଦୁମାନେ ଏକତ୍ରିତ ହୁଅ।
ପ୍ରାଇଭେଟ ଜାଗାକୁ ଅକୁପାଇ କରି ରହିଛନ୍ତି, ସେମାନଙ୍କୁ ଜଲ୍ଦି ଏଠୁ ହଟାଯାଉ ଆଉ କେବଳ ପାରଳାଖେମୁଣ୍ଡିରେ।
జై శ్రీరామ్. ఈరోజు మనము హిందువులు అందరూ ఐక్యతగా వచ్చి బంగ్లాదేశీలు అయితే ఏ విధమైన హిందువులపై అత్యాచారాలు చేస్తున్నారో దానికి విరోధించి ఈరోజు మన గజపతి జిల్లాలో ఉన్న సమస్త హిందువులు కూడా ఇక్కడ ఐక్యంగా వచ్చి కలెక్టర్ ఆఫీస్ దగ్గర అయితే మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బంగ్లాదేశీ నుంచి రోహింగ్యాలు కూడా మన పర్లాఖెముండి ప్రాంతంలో వచ్చి వేలాది మంది టెంట్లు వేసుకుని నివసిస్తున్నారు. వాళ్ళని ఇక్కడి నుంచి కూడా పంపించడం కోసము, మనం ఇక్కడి నుంచి బయటికి తోసేయడం, తరిమేయడం కోసము కలెక్టర్ కూడా మనము నివేదన ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మన ప్రాంతంలో చాలా గోహత్యలు జరుగుతున్నాయి. ఈ గోహత్యలను కూడా ఆపడం కోసము మా యొక్క హిందూ సేన గో సురక్ష నుంచి చాలా మంది చాలా కష్టపడుతున్నారు. అయినప్పుడు కూడా ఈ రోజు వరకు మాకు గోశాల అనేది ఏర్పడలేదు. గోశాల కోసం కూడా మేము కలెక్టర్కి అయితే నివేదించడం జరిగింది. ఈ విధంగా కలెక్టర్ గారి వద్ద మేము అనేక విధమైన డిమాండ్లు ఉంచాము. గజపతి హిందూ సమాజం తరపు నుంచి, బజరంగ్ దళ, విశ్వ హిందూ పరిషత్ తరపు నుంచి. కలెక్టర్ గారు అతి వేగంగా ఈ పనుల్ని చేస్తారని మేము అయితే కోరుకుంటున్నాం. ఆ విధంగా జరిగితే చాలా గోహత్యల్ని ఆపగలుగుతాం. గోవుని హత్య చేయడం అనేది మహాపాపం. గోవు అనేది మన హిందువుల యొక్క ఆరాధ్య దేవత కాబట్టి మనము గోవుల్ని కూడా సురక్షించాలనేది మా యొక్క ఉద్దేశం. ఈ యొక్క ఇక్కడ వచ్చిన రోహింగ్యాలను కూడా ఇక్కడ నుంచి తరిమి కొట్టాలి. దానికోసం మేము ఇక ముందు కూడా మేము కార్యాచరణ తీసుకుంటాం. జై శ్రీరామ్, జై హింద్.